రాళ్లు రువ్వడాలు, వాహనాల ధ్వంసం చేయడాలతో వారం రోజులుగా హింసతో అట్టుడికిన bangladesh ఇప్పుడిప్పుడే సాధారణ స్థితికి చేరుకుంటుంది. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా చేపట్టిన నిరసనలు హింసాత్మకంగా మారడంతో దాదాపు 105 మంది ప్రాణాలు కోల్పోయారు. దేశం మొత్తం కర్ఫ్యూ విధించడంతో పాటు కనిపిస్తే కాల్చివేత ఆదేశాలు జారీ అయినా నిరసనకారులు వెనక్కి తగ్గలేదు. దీంతో సైన్యం రంగంలోకి దిగి పరిస్థితిని చక్కదిద్దింది. అయితే రిజర్వేషన్ల అంశంలో bangladesh సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడంతో ఆందోళనకారులు వెనక్కి తగ్గారు. రిజర్వేషన్లను 5% తగ్గించాలని సుప్రీంకోర్టు ఆదేశించడంతో బంగ్లాదేశ్లో అల్లర్లు తగ్గి సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి.
బంగ్లాదేశ్లో రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ అక్కడి విద్యార్థులు చేపట్టిన అల్లర్లు చల్లారాయి. స్వాతంత్ర సమరయోధుల వారసులకు 30% రిజర్వేషన్లు కల్పించడాన్ని విద్యార్థులు వ్యతిరేకించారు. ఢాకా యూనివర్సిటీలో చెలరేగిన అల్లర్లు దేశం మొత్తం వ్యాపించాయి. ఢాకా యూనివర్సిటీలో విద్యార్థులు చేపట్టిన నిరసనను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులపైకి రాళ్లు రువ్వడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. విద్యార్థులపై పోలీసులు లాఠీచార్జి చేయడంతో దేశవ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీలో విద్యార్థులు రోడ్డెక్కారు. పోలీస్ వాహనాలు, బస్సులు, ప్రభుత్వ కార్యాలయాలను నిరసనకారులు ధ్వంసం చేయడంతో సైన్యం రంగంలోకి దిగింది. దేశవ్యాప్తంగా 144 సెక్షన్ అమలు చేసి కనిపిస్తే కాల్చివేత ఆదేశాలు జారీ చేశారు. అయినప్పటికీ హింస ఆగలేదు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో జరిగిన అల్లర్లలో దాదాపు 105 మంది విద్యార్థులు మృతి చెందగా 5,000 మంది విద్యార్థులు గాయాల పాలయ్యారు. దేశం మొత్తం హింస చెలరేగడంతో సుప్రీంకోర్టు రిజర్వేషన్లపై కీలక ఆదేశాలు జారీ చేసింది. స్వాతంత్ర సమరయోధుల వారసులకు రిజర్వేషన్లను 5% పరిమితం చేయాలని ఆదేశించింది. మైనార్టీలు, ట్రాన్స్జెండర్లకు 2% రిజర్వేషన్లు మినహాయించి మిగిలిన 93% ఉద్యోగాలు ప్రతిభ ఆధారంగానే భర్తీ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. సుప్రీం ఆదేశాలతో బంగ్లాదేశ్లో అల్లర్లు ఆగాయి. రాళ్లు రువ్వే ఘటనలు, నిరసనకారుల నినాదాలు, ఇరు వర్గాల ఘర్షణలతో దాదాపు 2 వారాలట్టుడికిన దేశ రాజధాని ఢాకా నిర్మానుష్యంగా మారింది. నగరంలో జరుగుతున్న నిరసనలు అన్నీ ఆగిపోయాయి. స్వాతంత్ర సమరయోధుల కుటుంబాల వారికి ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లను తొలగించేందుకు సుప్రీంకోర్టు అంగీకరించడంతో విద్యార్థి సంఘాలు శాంతించాయి. ఇంతకు ముందు వరకు కర్ఫ్యూ ఆదేశాలను నిరసనకారులు ఉల్లంఘించారు. సుప్రీంకోర్టు చెప్పడంతో ప్రతి ఒక్కరూ ఆ రూల్స్ను ఫాలో అవుతున్నారు. 1-2 రోజుల్లోగా దేశంలో మళ్లీ మునుపటిలా సాధారణ పరిస్థితులు వస్తాయని bangladesh హోంమంత్రి అసదుజ్జామా ఖాన్ ప్రకటించారు. దేశంలోని అన్ని ప్రాంతాల్లోనూ అల్లర్లు ఆగిపోయాయని తెలిపారు. అల్లర్లు నేపథ్యంలో అన్ని కార్యాలయాలు, సంస్థలకు సెలవులు ప్రకటించగా ఇప్పుడు సెలవులను ఎత్తివేస్తున్నట్లు తెలుస్తోంది. బంగ్లాదేశ్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకోవడంతో రాజధాని ఢాకాలో ర్యాలీలు, ప్రదర్శనలు, ప్రజలు గుమిగూడడాన్ని ప్రభుత్వం నిషేధించింది. దేశవ్యాప్తంగా ఇంటర్నెట్, మొబైల్ సేవలను నిలిపివేసింది. ఎంత కట్టడి చేసినా విద్యార్థులు ఆందోళనలు కొనసాగించారు. అంతేకాక ప్రధాని Sheikh Hasina రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు నార్సింగ్డీ జిల్లాలో ఆందోళనకారులు జైల్లోకి దూసుకు వెళ్లారు. జైలుకు నిప్పంటించడంతో దాదాపు 800 మంది జైలు నుంచి పరారయ్యారు. ఈ ఘటనపై ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల చీఫ్ వోల్కర్ టర్క్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. విద్యార్థులు, ఆందోళనకారుల దాడులు ఆమోదయోగ్యం కాదని అన్నారు. ఈ దాడులపై నిష్పాక్షికంగా, సత్వరంగా సమగ్ర దర్యాప్తు చేపట్టాలని కోరారు. స్వతంత్ర దేశం కోసం పాకిస్తాన్తో 1971లో జరిగిన విముక్తి పోరులో పాల్గొన్న వారి పిల్లలు సహా కొందరికి సగానికి పైగా సివిల్ సర్వీస్ పోస్టుల్లో ఇచ్చే రిజర్వేషన్లకు స్వస్తి చెప్పాలని విద్యార్థులు, నిరుద్యోగులు ఆందోళనకు దిగారు. దీంతో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. అయితే రిజర్వేషన్ వ్యవస్థ వివక్షాపూరితంగా ఉందని ఆందోళనకారులు ఆరోపించారు. స్వాతంత్ర పోరాటంలో కీలక పాత్ర పోషించిన అవామీ లీగ్ పార్టీకి చెందిన హసీనా మద్దతుదారులకు అనుకూలంగా ఉందని నిరసన వ్యక్తం చేశారు. దాని స్థానంలో ప్రతిభ ఆధారిత నియామకాల వ్యవస్థను ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. హసీనా మాత్రం రిజర్వేషన్ల వ్యవస్థను సమర్థించారు. దేశం కోసం పోరాడిన వారికి గౌరవం దక్కాల్సిన అవసరం ఉందని ఆమె అభిప్రాయపడ్డారు. ఇక తాజా ఆందోళనల్లో ప్రతిపక్ష బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ మద్దతుదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో వీరి వల్లే హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయని అధికార పార్టీ ఆరోపణలు చేసింది. బీఎన్పీ నేతలు రాజకీయ ప్రయోజనాల కోసమే ఆందోళనలు చేపట్టి హింసాత్మక ఘటనలకు పాల్పడ్డారని మండిపడింది. అయితే ప్రతిపక్ష పార్టీ మాత్రం వాటిని కొట్టిపారేసింది.